Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, మనము పిల్లలు ప్రతిరోజు బ్రష్ యూజ్ చేస్తుంటాం కదా, ఈ బ్రష్లను వారానికి ఒకసారి అయినా క్లీన్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్లో కొన్ని వేడి నీళ్లు తీసుకున్నాను. అలాగే కొంచెం baking soda వేస్తున్నాను. మీరు యూజ్ చేసే బ్రష్లను దీని లోపలకు వేయండి. ఒక పది నిమిషాలు వదిలేయండి. తర్వాత నార్మల్ water తో వాష్ చేసుకుని యూజ్ చేసుకోండి. దీనిలో ఉన్న బ్యాక్టీరియా జెమ్స్ అనేవి చనిపోతాయి. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ టూ, మనము డ్రెస్లకు దుప్పట్ట వేసుకున్నప్పుడు పిన్స్ యూజ్ చేస్తాం కదా, సేఫ్టీ పిన్ను ఒక్కొక్క డ్రెస్కి ఏమవుతుంది అంటే సేఫ్టీ పిన్ను ఇరుక్కుపోతుంది, లేకపోతే హోల్స్ కూడా పడుతుంది కదా, డ్రెస్ కూడా పాడవుతుందండి. అకస్మాత్తు సేఫ్టీ పిన్కి తుక్కు పట్టినా కూడా డ్రెస్కి అయితే ఆ మార్క్ అనేది అలాగే ఉంటుంది కదా. మీరు యూజ్ చేసే సేఫ్టీ పిన్లకు నేను వీడియోలో చూపించే విధంగా లాస్ట్లో కొంచెం nail polish అప్లై చేసి డ్రై అయిన తర్వాత యూజ్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వలన డ్రెస్కి హోల్ కూడా పడదండి, తర్వాత తుక్కు కూడా పట్టదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి ఒకసారి. టిప్ నెంబర్ త్రీ, మనము చీరలకు సేఫ్టీ పిన్ను యూజ్ చేసినప్పుడు హోల్స్ పడుతుంది కదా, లేకపోతే సేఫ్టీ పిన్ను ఇరుక్కుపోతుంటుంది, ఆ విధంగా అవుతుంది కదా. అందుకే మీరు సేఫ్టీ పిన్ను వేసే ముందు కొంచెం పేపర్ పెట్టి తర్వాత సేఫ్టీ పిన్ను వేయడం వలన హోల్ కూడా పడదండి, సేఫ్టీ పిన్ను ఇరుక్కుపోదు. లేకపోతే మాకు పేపర్ వద్దు అనుకునే వాళ్ళు చిన్నది పూస తీసుకొని ఈ విధంగా శారీకి వేసుకోవచ్చు. అందరి ఇళ్లలో ఉంటుంది కదా ఈ పూస అనేది. ఈ విధంగా సేఫ్టీ పిన్ను యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫోర్, నేను ఇక్కడ బాటలు తీసుకుని ఈ విధంగా ముందు భాగంలో కట్ చేసుకున్నాను. మనము బట్టలు ఆరబెట్టేటప్పుడు వాటికి క్లిప్స్ అనేవి తక్కువ వచ్చినప్పుడు ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. బాటలు పడేసే బదులు ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, చూడండి, వర్షాకాలం వస్తే డోర్ తీయడానికి ఎక్కువగానే కష్టమవుతుంది కదా. నేను ఒక మంచి టిప్ అనేది చూపిస్తానండి. ఈ విధంగా లాగినా కూడా టైట్గా పట్టేసుకుంటుందండి. ఆ విధంగా ఉన్నప్పుడు మీ ఇంట్లో క్యాండిల్ ఉంటుంది కదా, ఆ క్యాండిల్ తీసుకొని నేను వీడియోలో చూపించే విధంగా రుద్దండి. మీరు కూడా అంతే, వాకిల్లో సైడ్లో ఈ విధంగా రుద్దండి. ఎక్కువసేపు రుద్దే అవసరం లేదండి, కొద్దిసేపు రుద్దండి చాలు. తర్వాత వాకిలి తీయడానికి అలాగే వేయడానికి బాగా సులభంగా ఉంటుందండి. అలాగే మీరు డోరు క్లోజ్ చేయడానికి ఓపెన్ చేయడానికి బాగా సులభంగా అవుతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను ఎంత సులభంగా అవుతుందో కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.